హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హేమ కిచెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మసాలా కర్రీతో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే గోరు చిక్కుడు అండ్ చూస్తున్నారు కదా, గోరు చిక్కుడు రాజ్మా మసాలా కర్రీ అండి. ఓకే ఫ్రెండ్స్, గోరు చిక్కుడు రాజ్మా మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. మొదటగా మొదటగా ఇగోండి, ఇందులో కొబ్బరికూర వేసాను. మనము మసాలా ముద్దని ప్రిపేర్ చేసుకుందాము. కొబ్బరికూర, వేపిన వేరుశనగ గుళ్ళు కూడా వేసేసుకుందాము. ఇందులో కారం, పసుపు కూడా వేసుకుందాము. ఇవి కూడా వేసుకుందాము. ఇంకా ధనియా పొడి కూడా వేసుకుందాము. రెండు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, ధనియా పొడి. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మసాలా ముద్ద కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ప్రిపేర్లోకి వెళ్ళిపోదాము. మొదటగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టు కుక్కర్ పెట్టుకుందాము. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకున్నాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఇందులో పోపులు వేసుకుందాము. ఇందులో పోపులు వేసుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాము. ఇవి దోరగా వేగాలి. ఉల్లిపాయలు వేగిపోయండి. ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీ వేద్దాము కొంచెం. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగాలి. ఇప్పుడు గోరు చిక్కుళ్ళు వేద్దామండి. మరియు రాజ్మా పిక్కలు కూడా వేసేసుకుందాము. ఇవి కూడా వేసుకొని శుభ్రంగా కలుపుదాము.
కొంచెం వేగాలి, ఒక నిమిషం పాటు. ఇప్పుడు ఇందులో మనం మసాలా ముద్ద నూరుకున్నాం కదా, అది వేసుకుందాము. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము, మరి కొంచెం పడుతుంది. ఇప్పుడు శుభ్రంగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని కుక్కరు మూత పెట్టుకుందాము. ఇందులో కొంచెం మసాలా పొడి వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు శుభ్రంగా కలుపుకొని కుక్కరు రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, రెండు విజిల్స్ రావాలి. ఫ్రెండ్స్ చూసేద్దామా కుక్కర్ చల్లారింది, ఎంతవరకు వచ్చిందో. ఫ్రెండ్స్ ఉడికిపోయింది, దగ్గరకు వచ్చింది. కొంచెం వాటర్ ఉంది, ఒక్క నిమిషం మనం వేడి చేసుకుందాము. కొంచెం మరి కొంచెం వాటర్ ఉంది కదా, దగ్గర అవ్వాలండి కాసేపు. ఫ్రెండ్స్ దగ్గరికి అయిపోయింది ఫ్రెండ్స్, దించేద్దాం మనం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుని గార్నిష్ చేసుకుందాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైనటువంటి గోరు చిక్కుడు రాజ్మా మసాలా కర్రీ. ఫ్రెండ్స్ ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. పైగా రెసిపీ కూడా చాలా తక్కువ టైం తీసుకుంటుంది. నెక్స్ట్ చాలా ఈజీ ప్రాసెస్. ఈ కర్రీ చపాతీలకు బాగుంటుందండి, వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, రసం సాంబార్ పులుసుల్లో కూడా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీ ఇంట్లో మీరు తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూడండి. నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you so much.